ఇది వేప చెట్టు. గోడ సందు ఉంటే అలా మొలిసింది. ఏవో పిట్టలో రామచిలుకలో తింటాయిగా, గింజలు ఎత్తుకుపోయి తిన్నట్టుంది. గోడలు పడితే వీటిని ఏర్లు పెద్దగా ఉండి గోడలు ఖరాబ్ అవుతాయి కదా. మనం ఎప్పుడైనా కనబడ్డప్పుడు గోడలు మొలిసినా పీకేయాలి వీటిని. నేను కూడా గట్లనే పీకితే ఇది రాలేదు. రాకపోయేసరికి అది ఇరిగింది. ఇరిగింది. అది ఇరిగిన వాళ్ళే సపరేట్ ఊరుకున్నా, చచ్చిపోతుంది కావచ్చు అనుకున్నా. మళ్ళీ ఇప్పుడు చూసేటాలకు ఈ కొసకు ఇగురు వచ్చింది. ఇగురుని వీకటాలకు దీనికి ఉండే రెండు మూడు, అప్పుడు కూడా ఒక ఏళ్ళు మందం ఉండే ఆ చెట్టు. అది ఇరగటాలకు ఇక్కడికి ఇరిగింది. అది ఇరిగిన దానికే మళ్ళీ ఇగురు వచ్చింది. ఇగురు వచ్చి ఇప్పుడు ఇట్లా వీకటాలకే వచ్చింది. దీనికి ఇంత పెద్ద ఏరు ఉన్నది, మూడు మూరల దగ్గర ఉన్నది దగ్గర దగ్గర ఇంత. ఎప్పుడైనా గోడలలో మొలిచినప్పుడు చెట్లు వీకేసుకోవాలి. ఎందుకంటే అవి అట్లనే ఉండి చెట్టు ఊరిన కొద్దీ ఏర్లు దొడ్డుగా ఊరుతాయి కాబట్టి పెద్దగా గోడలు ఖరాబ్ అవుతాయి, క్రాక్ ఎక్కుతాయి. నేను గోడలలో ఉన్నప్పుడు వెంటనే చూసి పీకేసుకోవాలి.